Again we could move the Lakshman Naik గారు. లక్ష్మణ్ నాయక్ గారు, ఇప్పుడు చెప్పండి, ప్రస్తుతం ఏదైతే ఉన్నదో అనేక సమస్యలకు ప్రస్తుతం ఏదైతే మనం చెప్తున్నాం, ఇప్పుడు డెవలపర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి మన జీవి రావు గారు కూడా చెప్పారు, మంచి కార్యక్రమం తీసుకున్నారు, మంచి కార్యక్రమం, కానీ వారి కంపెన్సేషన్ ఎట్లా? ఇప్పుడు ఈరోజు ఈఎంఐలు ఎలా కట్టాలి? వాళ్ళు వాళ్ళ ఇల్లులు కూల్చేశారు, కోట్ల రూపాయలు కట్టి ఇల్లులు కూల్చిన తర్వాత వాళ్ళకు రెండు 2 బెడ్రూమ్స్ 3 బెడ్రూమ్స్ ఇస్తారంటే వాళ్ళు అంగీకారయోగ్యమేనా? దీని మీద మీరు ఎలా స్పందిస్తారండి?
ఇది అంటే ఎవరికైనా సరే ఆ ప్లేస్ లో ఉన్నప్పుడు, అంటే ఇంటికి ఓనర్ అయిదామని చెప్పేసి అనుకున్న ఏ వ్యక్తికైనా సరే ఆ ఇల్లు పోతున్నప్పుడు ఎవరికైనా బాధాకరంగా ఉంటది.
ఎవరా సార్?
ఎగ్జాక్ట్లీ.
కానీ ఇది ఒక వ్యక్తిని బాధ పెట్టేందుకు తీసుకున్న నిర్ణయం కాదు. హైదరాబాదు భవిష్యత్తు తరాలకు వందల సంవత్సరాలకు ఒక గొప్ప నగరంగా ఉండాలని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయము. దీన్ని అన్ని పార్టీల వాళ్ళు, అన్ని వర్గాల వాళ్ళు అందరూ సహకరించాలి. ఒకవేళ ఎవరైతే ఇంటి ఓనరు నష్టపోతున్నాడు చూడండి, ఇంతకుముందు సార్ చెప్పారు, బిల్డర్ అసోసియేషన్ అధ్యక్షుల వారు చెప్పారు ఏంటంటే ఎవరి స్థాయిలో తప్పు జరిగితే వాళ్ళు ఇప్పుడు ఒక ఇంటి ఓనర్ కన్నా వీళ్ళందరూ పెద్దోళ్ళే కదండి. రిజిస్ట్రార్ అనే వాళ్ళు న్యాయంగానో ఏదో రకంగానో వాళ్ళు డబ్బు గల వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళు శిక్ష అనుభవించాలా. బిల్డర్ అనే వాళ్ళ దగ్గర కోట్ల రూపాయలు ఉంటాయి, అన్యాయంగా సంపాదించిన డబ్బులు ఉంటే వీళ్ళకు కాంపన్సేషన్ ఇవ్వాలా. బ్యాంకర్ కూడా తమ చేసిన తప్పులకు వాళ్ళు కూడా కొంత పనిష్మెంట్ భరించాల్సిన అవసరం ఉన్నది. మున్సిపల్ అధికారులు కూడా లేని దాన్ని కూడా ఈరోజు దానికి పర్మిషన్ ఇచ్చారంటే వాళ్ళు కూడా దాని గురించి భరించాల్సిన అవసరం ఉన్నది. కానీ వీటన్నిటిలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా బాధ్యతాయుతంగా వ్యవహరిస్తుంది. పరిగెత్తుకుంటూ పేద ప్రజలను అన్యాయం చేసే పరిస్థితి లేదు. ఇదంతా మన దౌర్భాగ్య పరిస్థితి ఏంటంటే తెలంగాణ రాష్ట్రం వస్తే తెలంగాణ ప్రజలకు మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ ఆ రోజు తెలంగాణ రాష్ట్రాన్ని డిక్లేర్ చేస్తే, రాష్ట్రం ఏదో తమ ఇంటి ఆస్తిలాగా హైదరాబాదు తన నేటివ్ లాగా కేటీఆర్ గారు కానీ, వారు పట్టణ శాఖ అభివృద్ధి శాఖ మంత్రి, తన పరపతి కోసం తనే ఒక 10 కాలాల పాటు ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఉంటా అని చెప్పేసి ఇచ్చిన నిర్ణయాల మూలంగా ఈరోజు అందరూ బాధపడతా ఉన్నారు. ఆయనేమో ఆయన ఎక్కడ సంతకం ఆయనది ఉండదు, కానీ సంతకం పెట్టిన ప్రతి ఒక్కరు రిజిస్ట్రార్ కావచ్చు, బిల్డర్ కావచ్చు, బ్యాంకర్ కావచ్చు, మున్సిపల్ అధికారులు కావచ్చు, వీళ్ళందరూ కూడా తమ ఇప్పుడు మూల్యం చెల్లించుకోవాల్సిన పరిస్థితి ఉన్నది. కానీ ఏది ఏమైనా కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఎవరైతే నష్టపోతున్నారో వాళ్లకు, అంటే ఇప్పుడు ఎవరికైతే 100% నష్టమవుతుందో 100కు 100 కాంపన్సేట్ చేయలేకపోవచ్చు, కానీ వారికి ఒకవేళ అదే ఇల్లు ప్రధానమైతే ఖచ్చితంగా వారికి ప్రభుత్వము కల్పించే అవకాశంలో వారు అంటే డబుల్ బెడ్రూము, త్రిబుల్ బెడ్రూము పెద్ద అపార్ట్మెంట్ లో ఉండాలని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. కానీ అనుకునే ముందు అంత పెద్ద లక్షల కోట్ల రూపాయల ఆస్తులు ఇన్వెస్ట్ చేసే ముందు ఖచ్చితంగా వాళ్ళు ఎక్కడ తీసుకుంటారు అనేది వాళ్ళు కూడా చూసుకోవాల్సిన పరిస్థితి ఉండే.
Right
ఏది ఏమైనా వాళ్లకు తప్పుదోవ పట్టించింది ముఖ్యంగా బిల్డర్లు ఉంటారండి దీంట్లో, తప్పుదోవ పట్టించింది బిల్డర్లు. వీళ్ళు రూపాయికి 2 రూపాయలు సంపాదించుకున్నారు కాబట్టి వీళ్ళు మేజర్ గా దీంట్లో వీళ్ళ ఈఎంఐలు చెల్లింపుల్లో కానీ బ్యాంకుల చెల్లింపులో కానీ బిల్డర్లు ఎక్కువ శాతం బాధ్యత వహించాల్సిన అవసరం ఉందని చెప్పేసి, ఎందుకంటే అది ఒకవేళ అది కరెక్ట్ ప్రాజెక్ట్ అయితే ఈరోజు గవర్నమెంట్ కూల్చదు.
right
ఒకవేళ అది FTL లో కానీ బఫర్ జోన్ లో కానీ ఉందంటేనే, అది అన్యాయమైన ప్రాంతంలో బిల్డింగ్ కట్టిరంటేనే ఈ రోజు ప్రభుత్వం కూలుస్తుంది.
Right
కానీ ఒక న్యాయమైన అంటే ఇది మంచి ప్రాజెక్టు, దీంట్లో మున్సిపల్ అధికారులు కరెక్టే పర్మిషన్ ఇచ్చారు, దీన్ని కూలుస్తున్నంటే ఈ రోజు కూడా ఇప్పుడు రంగనాథ్ గారు కావచ్చు, లేకుంటే వారి యంత్రాంగం కావచ్చు, అట్లా అనాలోచితమైన నిర్ణయాలు తీసుకోదు.
right okay right okay
ఒకటికి 10 సార్లు ఆలోచించిన తర్వాతనే ఇది ఈ బిల్డింగ్ ఉంటేనే ఈ ల్యాండ్ కు నష్టము, ఈ హైదరాబాద్ కు నష్టం అంటేనే అటువంటి వాటినే కూలుస్తున్నారు.
right
దీనికి కలెక్టివ్ గా బాధ్యత వహించేసి ఎవరైతే నష్టపోతున్న వాళ్ళకో వాళ్ళందరికీ నిలబడాల్సిన అవసరం ఉన్నది.
right
ఈ విషయంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటుందని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం.
ఓకే లక్ష్మణ్ గారు, ఇప్పుడు మనం ఒకసారి మళ్ళీ బీఆర్ఎస్ నాయకులు అయినటువంటి శ్రీకాంత్ గారి దగ్గరికి వెళ్దాం. శ్రీకాంత్ గారు, మీరు చెప్పండి, ఎవరైనా వచ్చి